అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం జనవరి మాసం 6వ తేదీ మంగళవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు గత కొన్ని రోజులుగా మనసులో నడుస్తున్నటువంటి ఆలోచనలపై, అదేవిధంగా నిర్ణయాలపై స్పష్టత రావటం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం లేదా ఆర్థిక విషయాలలో ఆలస్యమైనటువంటి ఫలితాలు ఇప్పుడు కదలిక చూపిస్తాయి. పెద్దవారి సలహాలు లేదా అనుభవజ్ఞుల మాటలు మీకు సరైనటువంటి దారిని చూపించే అవకాశం ఉంటుంది. డబ్బు విషయంలో అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించి భవిష్యత్తు కోసం ప్లాన్ చేయాలనే ఆలోచన బలపడుతుంది. కుటుంబంలో కొంతకాలంగా ఉన్నటువంటి మాటల విభేదాలు తగ్గి పరస్పర అవగాహన పెరుగుతుంది. ప్రేమ దాంపత్య జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉండే రోజు కావడంతో మాటల ఎంపికలో జాగ్రత్త అవసరం. ఒక్క మంచి మాట బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఆరోగ్యపరంగా అలసట, ఒత్తిడి అనిపించినా ప్రశాంతంగా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే త్వరగా కోలుకుంటారు. అదేవిధంగా మీలో ఉన్నటువంటి అయోమయం ఇప్పుడు క్రమంగా తొలగిపోతూ నేను ఏం చేయాలి, ఏ దారిలో వెళ్ళాలనే ప్రశ్నకు సమాధానం కనిపిస్తుంది. ఉద్యోగం చేసేవారికి బాధ్యతలు పెరిగినా అదే సమయంలో పై అధికారుల గుర్తింపు కూడా ఏర్పడుతుంది. ఓపికగా పనిచేస్తే రాబోయే రోజుల్లో మంచి స్థానం ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు నెమ్మదిగా లాభాల సంకేతాలు కనిపిస్తాయి. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఒక్క అడుగు వెనక్కి వేసి ఆలోచిస్తే మంచి ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా రేపటి రోజు నుంచి ఆదాయ వ్యయాలపై నియంత్రణ సాధించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కుటుంబ విషయాలలో పెద్దల మాటకు విలువ ఇస్తే ఇంట్లో శాంతి నెలకొంటుంది. కొంతకాలంగా దూరమైనటువంటి వ్యక్తితో మళ్ళీ మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే మీలోని భావాలు తోడుగా ఉంటాయి. కానీ అవి బయటకు చెప్పడంలో జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఒక్క మాట తప్పుగా అనిపిస్తే అనవసరమైనటువంటి దూరం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన ఏర్పడుతుంది. అహంకారాన్ని పక్కన పెడితే నిజమైనటువంటి సంతోషం లభిస్తుంది. ఆరోగ్యపరంగా శారీరకంగా పెద్ద ఇబ్బంది లేకపోయినా మానసిక ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. కొత్త పనులు అవకాశం రావచ్చు, కానీ తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు. రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. కుటుంబంలో చిన్న విషయాలపై అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో మీకు అనుకూలత ఏర్పడుతుంది. ప్రశాంతంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు.
గతంలో చేసినటువంటి కృషికి సరైనటువంటి గుర్తింపు రాకపోయినా ఈ యొక్క రోజు మీకు గుర్తింపు వస్తుందనే చెప్పవచ్చు. ముఖ్యంగా నిర్ణయాలు తీసుకునే సమయంలో మీలో ఉన్నటువంటి విశ్లేషణ శక్తికి మీకే పెద్ద ఆయుధంగా మారుతుంది. ఉద్యోగస్తులకు ఈ యొక్క రోజు పనిభారం ఎక్కువగా ఉన్నా మధ్యనాటికి మీ యొక్క ప్రతిభను గుర్తించే అధికారులు ముందుకు వస్తారు. ప్రమోషన్, హోదా పెరుగుదల లేదా బాధ్యతలు మార్పు జరిగే అవకాశం ఉంది. కొంతమందికి ఉద్యోగ మార్పు, మెరుగైనటువంటి జీతం, స్థిరత్వం కూడా ఏర్పడుతుంది. ఇది వ్యాపారస్తులకు నెమ్మదిగా కానీ గట్టి పునాది వేసే రోజనే చెప్పవచ్చు. మొదట్లో పెట్టుబడుల విషయంలో జాగ్రత్త ఉన్నా మధ్య నుంచి లాభాలు క్రమంగా పెరుగుతాయి. కొత్త భాగస్వాములు, ఒప్పందాలు మీ యొక్క వ్యాపారాన్ని కొత్త స్థాయికి తీసుకువెళ్తారు. దిగుమతులు, ఎగుమతులు, సేవా రంగాలు, టెక్నాలజీకి సంబంధించినటువంటి వ్యాపారాలలో ఉన్నటువంటి వారికి ప్రత్యేక లాభాలు కూడా ఏర్పడతాయి. ఆర్థిక స్థితి ఉద్యోగం, వ్యాపారానికి అనుగుణంగా మెరుగుపడుతుంది. ఖర్చుల నియంత్రణలో ఉంచితే సేవింగ్స్ బలపడతాయి. గత అప్పులు లేదా ఆర్థిక ఒత్తిళ్లు ఈ యొక్క ఏడాది తగ్గే సూచనలు కూడా ఏర్పడిన అదేవిధంగా మీ యొక్క క్రమశిక్షణ వలన అనుకూలంగా ముందుకు సాగుతారు. సమయ నిర్వహణ నేర్చుకుంటే విజయం వేగంగా దగ్గర పడుతుంది. సీనియర్లతో సంబంధాలు మెరుగుపడతాయి. జూనియర్ల నుంచి సహకారం కూడా లభిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రోజు ప్రారంభం కాస్త నెమ్మదిగా ఉంటుంది. గతంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేయడంపై దృష్టి పెడతారు. ఉద్యోగంలో పనిభారం పెరుగుతుంది, కానీ క్రమశిక్షణ వలన గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా ఖర్చులు అదుపులో ఉంటాయి. కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఉద్యోగ మార్పు లేదా కొత్త బాధ్యతలు వచ్చే సూచనలు కూడా ఏర్పడిన వ్యాపారంలో కొత్త ఐడియాలు అమలులోకి వస్తాయి. కుటుంబ సహకారం కూడా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ప్రతిభను గుర్తించే సమయమనే చెప్పవచ్చు. ప్రమోషన్, జీతం పెరుగుదల లేదా బాధ్యతల మార్పులు కూడా కనిపించవచ్చు. అదేవిధంగా కీలకమైనటువంటి ఈ యొక్క రోజులో ప్రేమలో ఉన్నటువంటి వారికి సంబంధం స్థిరపడుతుంది. వివాహం ఆలస్యం అవుతున్నటువంటి వారికి సరైనటువంటి సంబంధం కుదిరే సూచనలు కూడా ఏర్పడిన దాంపత్య జీవితంలో అవగాహన ఏర్పడుతుంది. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు గుర్తింపు లభిస్తుంది. సమాజంలో గుర్తింపును కూడా ఏర్పరచుకుంటారు. జీతం పెరుగుదల లేదా మంచి పోస్టింగ్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఉద్యోగ మార్పు కోరుకునే వారికి మెరుగైనటువంటి అవకాశాలు లభిస్తాయి. ఆదాయం క్రమంగా పెరుగుతుంది. గత అప్పులు తగ్గే సూచనలు ఏర్పడిన సేవింగ్స్ కూడా పెరుగుతాయి. అయితే అధిక రిస్క్ పెట్టుబడులు మాత్రం నివారించాలి. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. శాంతియుత సహాయపూర్వకమైనటువంటి వాతావరణాన్ని కొనసాగిస్తారు. కానీ మాటలతో జాగ్రత్త వహించాలి. మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా అనుకూల పరిస్థితులు చూస్తే కూడా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క రాశి వ్యక్తులు జీవితంలో ఎదురవుతున్నటువంటి విషయాలపై లోతుగా ఆలోచించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆలోచించి ముందడుగు వేస్తే మంచి ఫలితాలను కూడా ఏర్పరచుకుంటారు. కొందరికి అధికారులతో లేదా సహచరులతో చర్చలు, మాటలు తేడాలు రావచ్చు. కాబట్టి మీ యొక్క మాట తీరు మృదువుగా ఉంటే సమస్యలు కూడా పరిష్కరిస్తారు. ఆదాయం క్రమంగా పెరుగుతూనే ఉంటుంది. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ప్రేమ సంబంధాలలో ఉన్నటువంటి వారి భాగస్వామి భావాలను గౌరవిస్తే మరింత ముందుకు సాగుతారు. ఆదాయం సాధారణంగానే ఉన్న నూతన పద్ధతుల ద్వారా ఆదాయాన్ని పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కుటుంబ జీవితంలో ముందుకు సాగాలి. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ప్రేమ సంబంధాలలో ఉన్నటువంటి వారి భాగస్వామి వ్యాపారాలను గౌరవిస్తే బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్య విషయంలో మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా మంచిది. సరైనటువంటి విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా వ్యాపార విషయంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సందిగ్ధత ఈ కొంతవరకు తొలగుతుంది. పని ప్రదేశంలో ప్రతిభను నిరూపించుకునే అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా ఆర్థికంగా చూస్తే అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తొలగిన, కుటుంబ విషయాలలో బాధ్యతలు పెరిగిన, పెద్దవారి ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. అవసరాలపై శ్రద్ధ పెట్టాలి. జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైనటువంటి అనుమానాలకు తావివ్వకుండా ఓపికతో మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్య విషయానికి వస్తే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటం చాలా మంచిది. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఈ యొక్క రోజు సమయంలో గుర్తింపు కూడా లభిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క రోజు మధ్యాహ్నం నుంచి బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. డబ్బు విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు ఉండవచ్చు. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరించే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రేమ జీవితంలో జాగ్రత్త వహించాలి. భావోద్వేగాలకు ఎక్కువగా లోనవ్వకూడదు. వివాహితులకు దాంపత్య జీవితంలో బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో పెద్దవారి మాటలకు ప్రాధాన్యత ఇవ్వటం చాలా మంచిది. విద్యార్థులకు ఇది ఓర్పును పరీక్షించే కాలమనే చెప్పవచ్చు. మొదట్లో ఫలితాలు నెమ్మదిగా ఉన్నా క్రమంగా సర్దుకుంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు నూతనంగా ఆలోచించి నూతన పద్ధతులపై దృష్టి పెడితే మరింత ఆనందంగా ముందుకు సాగుతారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. దినదిన అభివృద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. నూతన పద్ధతులను అన్వేషణ ద్వారా మీ యొక్క ప్రతిభ కూడా బయటికి తెచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ముందుకు సాగితే సరిపోతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.